ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం thularasi వారి మీద పెద్ద నింద పడబోతుంది. అవునండి, మరి ఇంతకీ సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రోజున thularasi వారి మీద ఎటువంటి నింద పడబోతుంది? ఎందుకు ఆ నింద మీ పైన పడబోతుంది? అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ యొక్క జాతకంలో ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు? అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా, లేదంటే మీకు ఆపోజిట్లో అంటే వ్యతిరేకంగా ఉండబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా సెప్టెంబర్ 30వ తేదీన మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియో స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకాలపైన ఈ సమయంలో మీకు ఏలినాటి శని, జన్మ శని ప్రభావం ఎక్కువగా ఉందని చెప్తున్నారు పండితులు. దాంతో ఏంటి అంటే ఈ యొక్క సమయంలో మీకు అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. మీకు ఏమైనా సమస్య ఉందనుకోండి, దాని నుంచి బయటపడాలని మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తారు, కానీ దాని నుంచి మీరు తప్పించుకోలేరు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా దాని నుంచి తప్పించుకోవాలంటే చాలా కష్టం అనమాట. కాబట్టి ఏంటి అంటే మీరు ఏ వ్యక్తి అసలు మీలో జన్మించిన ఎవరైనా సరే గుర్తుపెట్టుకుని thularasi వారు, మీరు ఎటువంటి ప్రయత్నం చేయాలన్నా ముందుగా దాన్ని ఎలా అయితే ఆ యొక్క కష్టం నుంచి బయటపడేందుకు ఏ విధంగా కష్టపడాలి, ఎలా పైకి ఎదగాలి, మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడితే మీరు ఆ యొక్క సమస్య నుంచి తప్పించుకుంటారు, ఇలా ఈ విధంగా ఆలోచించి ప్రయత్నాలు చేయాలండి. అంతేకాని ఎక్కడ వేసిన గొంగళి అన్న చందాన ఉన్నారనుకోండి, లైఫ్లో ఎదుగుదల ఏ విధంగానూ ఉండదు, ఆర్థిక సమస్యలు పోవు. కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క thularasi వారు, మీకు ఈ సమయంలో ఏలినటి శని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క కష్టాన్ని మరింత పెంచుకుని గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడానండి, కష్టాన్ని ఇష్టంగా భావించినప్పుడు మీకు భారంగా మారదు. లేదు అనుకోండి ప్రతిదీ కూడా మీకు భారంగా కష్టంగా మారుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు పడుతున్న కష్టానికి మించి మీ యొక్క కష్టాన్ని మీరు నమ్ముకున్నారంటే జీవితంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. అలాగే ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మీ యొక్క ప్రయత్నాలు ముమ్మరంగా ఉండాలండి. అంతేగాని ఏదో ప్రయత్నం చేసాంలే అయిపోయిందిలే, వస్తే వస్తుంది లేకపోతే లేదు, ఈ విధంగా ఎప్పుడు కూడా ఆలోచించొద్దండి. ఎందుకంటే దానివల్ల మీకు చాలా అంటే చాలా వెనకడుగు వేసినట్లు అవుతుందండి thularasi వారు. కాబట్టి తులరాశిలో జన్మించిన జాతకులు ఎవరైనా సరే కానివ్వండి, మీరు ఏ ప్రయత్నాలు చేసినా కూడా 100కు 100% కూడా చేయాలండి. అప్పుడే మీరు ఒక ఫలితం అనేది పొందుకుంటారు. మీకు ప్రతికూలంగా ఉందనుకోండి, ఆ యొక్క పరిస్థితిని ఏ విధంగా అనుకూలంగా మార్చుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లేనండి. గుర్తుపెట్టుకునే ప్రతి ఒక్కరు కూడా ఇలా ప్రతి ఒక్కరు కూడా thularasi వారు మీకు ఎటువంటి రిస్క్ వచ్చినా కానీ దాన్ని ఏ విధంగా దాన్ని ఫేస్ చేయాలనే దాని గురించి ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఏలినాటి శని ప్రభావం కనిపిస్తుంది కాబట్టి దాన్ని మీరు దాని నుంచి తప్పించుకోవడం చాలా కష్టమండి. అయితే కష్టం రాకుండా ఉండే విధంగా కాకుండా వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలని దాని గురించి ఆలోచించండి. అలాగే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే ఈ సమయంలో ఏంటి అంటే thularasi వారికి ఈ యొక్క శని ఎఫెక్ట్ వల్ల ఏమవుతుందంటే మీ జీవితంలో కాస్త ఈ సమయంలో వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, ఏం మాట్లాడినా సరే ఎటువంటి సమస్యలైనా రావడం, అనారోగ్య సమస్యలు ఇలా అనేక రకాలుగా వేధిస్తూ ఉంటాయండి. కాబట్టి thularasi వారు ఏం చేస్తారంటే ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఏ గొడవలను పట్టించుకోవద్దు. కాకపోతే ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు కూడా ఎక్కువైపోతూ ఉంటాయండి. అనేక రకాల తలనొప్పులు మారుతూ ఉంటాయన్నమాట. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావండి. కానీ ప్రతి ప్రయత్నం కూడా మీకు కాస్త ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయండి. ఓర్పుగా ఉండాలి, నేర్పుగా ఉండాలి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదండి. కాబట్టి మీరు చాలా పేషెన్సీతో ఉండాలండి. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక అదేవిధంగా ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించండి thularasi వారు. ఇకపోతే స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ధైర్యంగా నిలబడండి. ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కొనేందుకు, దాన్ని ఫేస్ చేసేందుకు రెడీగా ఉండాలి. అదేవిధంగా ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మీరు డైలీ రొటీన్లో చాలా వరకు కూడా మీరు అన్నీ చేంజ్ చేసుకోవాలండి. ఒకసారి మీరు డాక్టర్ని కన్సల్ట్ అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా గ్రహాలు అనేవి మీకు ఈ సమయంలో అనారోగ్యపరంగా అనుకూలించట్లేదు కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇక రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వరకు కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. అయితే thularasi వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో ఒక తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా అది పూర్తయినట్లే అనిపిస్తుంది కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో మాత్రం రిజల్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అంటే తారుమారైపోతుంది. అయితే ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ సమయంలో ఎక్కువైపోతూ ఉంటాయండి. మీరు ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రమే గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు thularasi వారు. ఇక అదే విధంగా ఈ సమయంలో మీరు చేయని తప్పులు కూడా కొన్నిసార్లు శిక్షను అనుభవించాల్సి ఉంటుందండి. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల ఉద్యోగం వస్తే వచ్చినట్టు, లేదంటే ఈ యొక్క ఏడాది అంతే సంగతులండి. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ నెక్స్ట్ అది జరగని పనేనండి. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారు వ్యాపారులు విపరీతంగా నష్టపోయేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఇక ఈ సమయంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇకపోతే సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం thularasi వారి మీద నింద పడుతుందండి. అది కూడా ఒక పెద్ద నింద మీ పైన పడుతుంది. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా దాన్ని ఫేస్ చేయాలి. మరి ఇంతకీ సెప్టెంబర్ 30 తేదీ మంగళవారం రోజున అంటే మంగళవారం నాడు thularasi వారి మీద ఎటువంటి నింద పడబోతుంది, ఏ నింద పడబోతుంది అంటే మీరు ఎక్కడైతే పనిచేస్తారో, అంటే అది ఉద్యోగంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏ ఇతర రంగంలో అయినా సరే ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో అటువంటి వారిపైన ఈ సమయంలో మీ పైన నిందలు పడతాయి. దాన్ని మీరు ఓర్పుగా నేర్పుగా భరించుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ నింద ఏ రూపంలో బయటపడాలో అలానే పడుతుంది. మీ పైన నింద వేసిన వారు వారంతటి వారు వారు తప్పు తెలుసుకుని తప్పైపోయింది క్షమించండి అని మీ పైన త్వరలోనే పడబోతున్నారండి. కాకపోతే సెప్టెంబర్ 30 తేదీన మీ పైన నింద పడేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని మీరు ఆ మట్టుకు రోజు మాత్రం పట్టించుకోకుండా మిగిలిన రోజుల్లో ఆ యొక్క మీ పైన నింద వేసారు ఎవరైతే ఉంటారో ఆ నిందను మీరు ప్రూవ్ చేసుకున్న, అంటే నింద వేయాలంటే ఒక తప్పు చేసినప్పుడే కదండి మన పైన నిందలు పడేది. ఆ తప్పు మీరు చేయలేదని మీరు ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎవరైతే మీ పైన నింద వేస్తారో ఆ వ్యక్తులు మీకు సలాం కొడతారండి. కాబట్టి thularasi వారు ఎవరో ఏదో అన్నారు, ఏదో మీపై నిందలు వేసారని బాధపడొద్దు. కానీ అది మీరు కాదు, మీరు తప్పు చేయలేదని మీరు ప్రూవ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా మంచిని, అంటే నిజం చెప్పాలంటే అందరూ కూడా మీకు మంచి రోజులు వచ్చే విధంగా, అంటే మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీకు ప్రోత్సాహం ఇవ్వడం వల్ల మీకు వారి వల్ల మంచి రోజులు రాబోతున్నాయి. ఎవరైతే ఒకరు ఇద్దరు వ్యక్తులు మీపై నిందలు వేయొచ్చండి, అవి నిజం కావు. కాబట్టి మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీకు సపోర్ట్గా ఉంటారండి. దానివల్ల ఏంటంటే మీ పైన పడ్డటువంటి ఆ నింద అనేది తొలగిపోతుంది త్వరలోనే. మీరు ధైర్యంగా ఉండి అధైర్యపడద్దు. సో చూసారు కదా thularasi వారు, సెప్టెంబర్ 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మనకి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.